ఎక్కడి నుంచి బయలుదేరి మీరు?
వినుకొండ దగ్గర శివాపురం.
శివపురమా? పల్నాడు జిల్లా. ఎన్ని రోజులు బయలుదేరి?
సోమవారం.
ఎక్కడ దాపోతున్నారు?
తిరుపతి.
ఆహా. ఈ ఆటో గిట్ట ఎందుకు పెట్టుకున్నారు?
ఈ మామూలు సామాను అన్ని బ్యాగులు, బట్టలు, తాగటానికి మంచినీళ్ళు.
వాటికి.
నమస్తే, మాది వినుకొండ జిల్లా గుంటూరు మండలం. జీవీఎన్ గెలిచినందుకు, నాన్న చంద్రబాబు గెలిచినందుకు పాదయాత్ర నేను గుంటూరు తిరుపతి చేస్తున్నాం. పక్కన శివాపురం మాది. అందువల్ల జగన్ పాలన వల్ల మాకు ఎంతో సంతోషంగా ఉంది. పల్నాడు.
ఎన్ని రోజులైంది మీరు బయలుదేరి?
సోమవారం నుంచి బయలుదేరాం. 5 రోజులు అవుతుందా?
5 రోజులు నడుచుకుంటానే వస్తున్నారా?
నడుచుకుంటా వస్తున్నాం.
ఇప్పుడు ఆటో గీటో ఎందుకు పెట్టుకున్నారు?
ఆటో అనేది బ్యాగులకి, లగేజ్, మంచిలకి, లైటింగ్కి నడుచుకుంటూ పోతున్నాం కాబట్టి నైట్ పూట కూడా లైటింగ్ ఉండాలి ఖచ్చితంగా,
ఓ నైట్ పూట లైటింగ్ ఉందా? అందుకనా?
అందుకని.
అప్పుడు వాయిస్ బండి ఉండకూడదు, బాగుండదు. నేను రాసేది పాదయాత్ర, బండి ఉంటే ఇదేంద్ర బండి ఉందనుకుంటున్నా.
గద్దే శ్రీను, మాది వినుకొండ నియోజకవర్గం, శివాపురం గ్రామం. మేము చంద్రబాబు నాయుడు గారు గెలిచిన సందర్భంగా ప్లస్ మా ఆంజనేయులు గారు గెలిచిన సందర్భంగా మేము పాదయాత్ర స్వచ్ఛందంగా చేస్తున్నాము.
ఎక్కడి నుంచి ఎక్కడ పోతున్నారు?
శివాపురం గ్రామం నుంచి తిరుపతి.
తిరుపతి.
15 మంది స్వచ్ఛందంగా నడుచుకుంటూ వెళ్ళిపోతాం.
మొత్తం ఎంతమంది మీరు టీము?
15 మంది నడుచుకుంటూ వస్తున్నాం, వెహికల్ పెట్టుకొని వెనకాల లగేజ్.
నడుచుకుంటానే వస్తున్నారు. మళ్ళీ రిటర్న్ పాదయాత్ర సార్?
రిటర్న్ వెహికల్
రిటర్న్ వెహికల్. మీరు అన్నాలు గిన్నాలు ఎట్టా? భిక్షాటన చేస్తున్నారా?
ఓన్ కానీ లేదు, పార్సల్స్ ఎక్కడెక్కడ.
మీ సొంత డబ్బులతోనే? 90.
శివాపురమా?
Nellore నగరంలో అనేక అపార్ట్మెంట్లు నిర్మించి అందరి మన్ననలు పొందిన ఈఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రొడక్ట్స్ వారి మరో నూతన apartment Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా ఆంధ్రప్రదేశ్ రెరా అప్రూవల్ కలిగి అత్యాధునికంగా నిర్మించిన శ్రీకళా పార్క్ టవర్స్ అపార్ట్మెంట్ నందు
2 BHK ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం 2 లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. SBI approval కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, 100% vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.
Phone 9849048821, 9000616555.